BSR వార్తలకు స్వాగతం. శ్రావణ నక్షత్రం సందర్భంగా స్వర్ణగిరిలో గిరి ప్రదక్షిణ. భక్తులకు ఏకాదశి శుభాకాంక్షలు తెలిపిన ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త మానేపల్లి రామారావు. యాదాద్రి తిరుమల శ్రీ స్వర్ణగిరి దివ్య క్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకొని ఉదయం ఆలయ ప్రధాన ద్వారం, అనంతరం స్వామివారి పాదాల వద్ద ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్వామివారి శ్రవణ నక్షత్రం సందర్భంగా సుమారు 350 మంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నామాలను పఠిస్తూ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ప్రత్యేక క్యూ లైన్ల ద్వారా భక్తులకు దర్శన భాగ్యాన్ని ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త మానేపల్లి రామారావు, చైర్మన్లు మానేపల్లి మురళీకృష్ణ గోపికృష్ణల ఆదేశాల మేరకు ఆలయ సిబ్బంది కల్పించారు. గిరి ప్రదక్షిణలో పాల్గొనుచున్న భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలవకుండా మంచినీటి సదుపాయాలు, మజ్జిగ వంటివి పంపిణీ చేశారు. ఎండల దృశ భక్తుల సౌకర్యార్థం చలువ పందిళ్లను ఏర్పాటు చేసినట్లు ఆలయ వ్యవస్థాపక ధర్నాకర్త మానేపల్లి రామారావు తెలిపారు. భక్తుల దర్శనం అనంతరం స్వామివారి ఏకాదశి సందర్భంగా లడ్డూ ప్రసాదాన్ని పంపిణీ చేశారు.
గిరి ప్రదక్షిణ చేస్తూ మొదలవండి. లక్ష్మీరమణ గోవింద గోవింద నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవ ఓం ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపే నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. పూర్వోక్త సంకల్పిత ప్రకారేణ ఏవం గుణ విశేష విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయావతీర్ణస్య శ్రీ పద్మావతి గోదా సమేత స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామినః కృపయా సంకల్పిత నానాగోత్రోద్భవానాం నానానామధేయానాం సమస్త భక్త వృందానాం ఆయురారోగ్య ఐశ్వర్య క్షేమాభివృద్ధ్యర్థం స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామినః గిరి ప్రదక్షిణమహం కరిష్యే. అందరూ తమ తమ గోత్రనామాలు చెప్పుకొని స్వామివారికి సమర్పించుకొని గిరి ప్రదక్షిణం అహం కారయిష్యే అని మనసులో సంకల్పం చేసుకుని స్వామివారికి నమస్కారం చేసుకోండి.
బండి ఎక్కడం మాత్రం.